హాయ్ అండి, ఈ ఎపిసోడ్లో మీకు డెమోన్ పవన్ ఎంత మందికి నచ్చారో ఒక్కసారి చిన్న కామెంట్ పెట్టేసండి. నాకైతే ఈ ఎపిసోడ్లో డెమోన్ పవన్ అయితే నచ్చాడు. తర్వాత కళ్యాణ్ వెన్నుపోటు పొడిచాడా ఇమాన్యుల్కి డెమోన్కి, అది కూడా మనం తెలుసుకుందాం. మీలో ఎంతమంది కనిపించిందో వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. తర్వాత సంజనా గారు కరెక్టే, కానీ కొన్ని విషయంలో కొంచెం ఓవర్ చేశారని మీకు అనిపించిందో నాకైతే అనిపించింది. అది కూడా నేను చెప్తాను ఎక్కడ ఏ సిచ్యువేషన్లో అనేది. మరి ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం చేయాలో ముందుగా సబ్స్క్రిప్షన్ గుద్ది లైక్ చేసి వీడియో మొత్తం చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ని గుద్దడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తర్వాత లైక్ కూడా చేయండి, థమ్స్ అప్ ప్లీజ్. మరి ఎపిసోడ్లోకి వెళ్దాం. ఫస్ట్ అనేది టాస్క్ మొదలవుతుంది కదా. సంజన గారు అవుట్ ఆఫ్ అయిపోతారు కనుక ఇప్పుడు సంచాలకులుగా ఎవరంటే సంజన గారు, తర్వాత కళ్యాణ్ అయితే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే బాల్స్ ఒక్కొక్కరికి 9 9 బాల్స్ ఇస్తారండి ఒక రౌండ్కి, ఓకేనా? 9 బాల్స్ వాళ్ళు వేయాలి. తర్వాత ఫస్ట్ ఏంటంటారంటే సంజన గారు 1 అండ్ ఫస్ట్ థర్డ్ అని అంటారు. కళ్యాణ్ 2 4 అని సార్. తర్వాత మళ్ళీ సంజన గారు ఏమంటారు, లేదు నేను 2 4 తీసుకుంటానంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఏమంటాడంటే ముందు మీరు అది అన్నారు కదా 1 and 3 అని చెప్పి మీరు అదే తీసుకుని నేను మాత్రం 2 4 తీసుకుంటానని అంటాడు. ఫస్ట్ ఆవిడ అన్నారని తనంటే నేను తీసుకుంటానని అంటాడు. ఓకే, ఫస్ట్ రౌండ్లో సంజన గారు వేస్తారు. సంజన గారు వేసినప్పుడు మీలో ఎంతమంది కనిపించింది? ఇమాన్యుల్కి వేసేటప్పుడు కొంచెం వెనక్కి వేయడం, కొంచెం దూరంగా వేశారని నేనైతే నోటీస్ చేశాను. మరి మీలో ఎంతమంది నోటీస్ చేశారో నాకైతే చెప్పండి. నాకెందుకో అలా అనిపించింది అనమాట. అదైంది. తర్వాత ఏమన్నా 9 బాల్స్, 9 బాల్స్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయగలరా? చేయలేరు కనుక 6 మెంబర్సే ఉన్నారు అక్కడ. 6 మందికి వేసిన తర్వాత మిగతా 3 బాల్స్ ఎవరికైనా వేయాలి కదా. సంజన గారు ఒక బాల్ ఎక్స్ట్రా తనూజాకి వేస్తారు, నోట్ చేసుకోండి. తనూజాకి ఒకటి వేస్తారు. తర్వాత సుమన్ శెట్టికి కూడా 2 వేస్తారు ఆవిడ. వేస్తున్నప్పుడు ఏం చేస్తారు, భరణి గారు తీసేసుకుంటారు. సుమన్ శెట్టికి వేసినవి భరణి గారు లాగేస్తారు. ఒకటి సుమన్ శెట్టికి కింద పడిపోతుంది. ఈ విధంగానే వేస్తారు. డెమోన్ కూడా వెయ్యకూడదు అన్నట్టుగానే వేస్తూ ఉంటారు. కానీ ఇమాన్యుల్ మీద కోపంతో డెమోన్ వైపు కొంచెం అటువైపు వేస్తారు, అంటే డైరెక్ట్గా వేయకుండా విసిరేస్తున్నట్టు వేస్తారు ఇమాన్యుల్ టైప్. సంజన గారు రౌండ్ అయిపోతారు. తర్వాత కళ్యాణ్ కూడా అలాగే వేస్తాడు, బాల్స్ అన్ని వేస్తాడు. కానీ 9 బాల్స్ని ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ఫస్ట్ దాంట్లో బాగానే వేసేస్తాడు, తర్వాత సంజన గారు వేస్తారు. లాస్ట్ రౌండ్లో కళ్యాణ్ ఏం చేస్తాడంటే తన దగ్గర ఎక్స్ట్రా బాల్ ఉంటుంది కదా, మరి ఎక్స్ట్రా బాల్ ఎవరికి వేస్తారంటే ఎప్పుడైనా సంజన గారికి వేస్తున్నప్పుడు 2 బాల్స్ భరణి గారు తీసేసుకుంటారు. తీసుకుని మళ్ళీ ఇంకొక బాల్ సంజన గారు దాంట్లో పడేటట్టు వేస్తారు. తర్వాత ఫస్ట్ దాంట్లో 1 2 వేస్తాడు, పడేటట్టు రౌండ్ రౌండ్లో వేస్తుంటాడు. తర్వాత లాస్ట్లో 3 బాల్స్ ఉండిపోతుంది, దాంట్లో వేస్తాడు సంజనాకి, తనూజాకి వేస్తాడు. తనూజాకి వేసినప్పుడు తనూజ ఏం చేస్తుందంటే పట్టుకుంటుంది. అంటే ఒక బాల్ కళ్యాణ్ తనూజాకి ఎక్స్ట్రా వేస్తాడు, కానీ సంజనా గారు కూడా ఒక బాల్ ఎక్స్ట్రా తనూజాకి వేస్తారు. ఇది నోటీస్ చేసుకోండి. కానీ సుమన్ శెట్టికి వేస్తున్న బాల్ భరణి గారు క్యాచ్ చేసేస్తారు, సుమన్ శెట్టికి పడవు. ఎందుకంటే సంజనా గారు వేస్తున్న బాల్స్ కూడా భరణి గారు అప్పుడు క్యాచ్ చేస్తారు, కళ్యాణ్ వేసిన బాల్ కూడా భరణి గారు క్యాచ్ చేస్తారు. అందుకు సుమన్ శెట్టిలో చాలా తక్కువైతే ఉండడం అయితే జరుగుతుందన్నమాట.
ఆట అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ దీంట్లో ఎవరు, తనూజ 10 పాయింట్స్ వస్తాయి, తర్వాత భరణి గారికి వస్తుంది, తర్వాత డెమోన్కి, తర్వాత ఇమాన్యుల్కి, తర్వాత సుమన్ శెట్టికి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ సంజన గారు పాయింట్ తీస్తారు. సుమన్ శెట్టి హైట్ తక్కువ కనుక సుమన్ శెట్టికి వేయాల్సింది, సుమన్ శెట్టికి వేయకుండా ఉన్నదని కళ్యాణి చెప్తారు, నువ్వు తనూజాకే వేసావని చెప్పేసి. అక్కడ తనూజ అంటుంది వెంటనే, మరి మీరు కూడా నాకు ఒక బాల్ ఎక్స్ట్రా వేశారు కదా అని చెప్పేసి. అప్పుడు ఊరుకుంటుంది. తర్వాత సుమన్ శెట్టి గారి హైట్ అనేది తక్కువ అంటే కళ్యాణ్ ఏమంటాడంటే, నేను సుమన్ శెట్టికి వేస్తున్నా భరణి గారు క్యాచ్ చేసేస్తున్నారని చెప్పేసి. అప్పుడు సుమన్ శెట్టి కూడా ఆట మధ్యలోని కూడా అంటారు, అన్నా అన్నా అని చెప్పేసి కళ్యాణ్ భరణి గారికి. అంటే సుమన్ శెట్టికి వేస్తున్నా ఆయన తీసేసుకుంటున్నారు కదా, మరి ఆ 1-2 సార్లు అయినా ఆయన దాన్ని ఏం పట్టించుకోకుండా దాంట్లో తీసేసుకుంటారు, అలా చేస్తారు. తర్వాత అక్కడ డిమోన్ ఒక మాట అంటాడు, అది కరెక్ట్గా అనిపించింది. అప్పుడు ఏమన్నాడంటే, ఇప్పుడు బాల్స్ అనేవి 9 ఉన్నాయి, 9 ఉంటే ఈక్వల్గా ఎలా చేస్తారు, చేయలేదు కదా, ఒకటి ఎవరికైనా ఎక్స్ట్రా పడాల్సిందే, అది పడింది అని చెప్పేసి అని అంటారు. అయినా సరే సంజనా గారు ఒప్పుకోరు. అక్కడ తనూజ అంటుంది, మరి మీరు కూడా నాకు ఒకటి ఎక్స్ట్రా వేశారు కదా అని అంటే అప్పుడు సంజనా గారు కామ్ అవుతారు అనమాట. అది తర్వాత ఆటంతా అయిపోయిన తర్వాత భరణి గారు ఎంత చక్కగా మ్యానిపులేట్ చేస్తున్నారు సుమన్ శెట్టిని చూడండి. నేను నా హైట్ అడ్వాంటేజ్ వల్ల నేను తీసుకున్నాను అంతే. ఇప్పుడు సుమన్ శెట్టి అన్న ఇంక ఈసారి మనం ఇన్ని వారాలు 13 వారాలు చక్కగా మనం ఫ్రెండ్స్గా బాగానే ఉంది, మన ఇద్దరి మధ్యలో ఎటువంటివి రాలేదు, అందుకని ఈసారి ఎప్పుడైనా గేమ్ అయినప్పుడు మన ఇద్దరం పక్క పక్కన ఉండకుండా దూరం దూరంగా ఉందామని చక్కగా చెప్తున్నారు. క్యాష్ తీసుకున్నారు కదా, ఈ విధంగా చెప్పడం అయితే నాకు నచ్చలేదు. తీసుకున్నానని చెప్తే బాగుండదు కదా, తీసేసుకొని ఈ విధంగా కవరింగ్ అనేది ఇచ్చి తను మంచిగా అవ్వాలని ఆ విధంగా మాట్లాడారు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. ఎందుకంటే బాల్ ఎలా వస్తుంది ఇలా పట్టుకో, సుమన్ శెట్టికి వేస్తున్నప్పుడు ఎలా పట్టుకొని వెళ్ళిపోయి లాగాల్సిన అవసరం లేదు కదా. తీసుకున్నానని గేమ్లో కదా, గేమ్లో ఉన్నప్పుడు అన్నదమ్ముడు ఏం లేదు, ఆడానని చెప్తే బాగానే ఉండేది. అలా కాకుండా ఈ విధంగా అయిన కవరింగ్ నాకైతే నచ్చలేదు. మరి మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చలేని వాళ్ళు, నాతో ఏకీభవించే వాళ్ళు టప్ అని లైక్ గుద్దేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా గుద్దండి. అది అయిపోతుంది, గేమ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు తెలిసిపోతుంది. తర్వాత ఈ లీడర్ బోర్డులో ఎవరు వస్తారు? ఫస్ట్ ఇమాన్యుల్ ఉంటాడు, తర్వాత డెమోన్ ఉంటాడు, తర్వాత తనూజ వస్తుంది. ఎందుకంటే దీంట్లో గెలిచడం వల్ల తనూజ తర్వాత భరణి గారు, తర్వాత ఎవరు సంజన, తర్వాత సుమన్ శెట్టి, వీళ్ళైతే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు బిగ్ బాస్ ఏమంటే ఇద్దరిని తీసేయాలి ఇప్పుడు అని చెప్పేసి. ఇప్పుడు ఇద్దరిని తీసేయాలంటే ఎవరిని తీసేయాలి? ఈ టైంలో ఇమాన్యుల్ మళ్ళీ వెళ్ళి అడగడం నాకు అస్సలు నచ్చలేదు. ఏమడుగుతాడంటే భరణి గారు సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి, అన్న నిన్న నన్ను ఎలాగైనా తీసేస్తారు కనుక ఈ ఆటలో నన్ను తీయొద్దని. నిన్న తీశారు కానీ నువ్వు అవుట్ ఆఫ్ అయ్యావా, ఆడకుండా లేవు కదా, ఆటలోనే ఉన్నావు కదా చెప్పి రిక్వెస్ట్ చేసుకుని వస్తాడు. తర్వాత డెమోన్ కూడా వెళ్తాడు, నన్ను కూడా తీయొద్దని చెప్పేసి అని. తర్వాత ఏమంటాడంటే మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్లో ఒకరిని లాస్ట్లో ఒకరిని కావాలంటే తీసేయండి అంట. ఫస్ట్లో టాప్లో ఉన్న వాళ్ళు ఒకరిని, ఉన్నవాళ్ళు లీస్ట్లో ఉన్నవాళ్ళు, లీస్ట్లో ఉన్న ఎవరు ఇప్పుడు దీంతో సుమన్ శెట్టి ఈ ఆటకి ఉంటాడు, లాస్ట్లో ఉన్నది ఎవరు సంజన గారు ఉంటారు. 80 పాయింట్స్తో ఉంటారు కదా ఇప్పుడు, ఎందుకంటే ఈ దీంట్లో కూడా సంచాలకుగా రావడం వల్ల అవుతారు.
ఇప్పుడు అది మాట వింటారు సంజన గారు. విన్న వెంటనే రైజ్ అవుతారు. రైజ్ అవడంలో తప్పులేదు. టాప్లో లీస్ట్లో తీసేయమని అంటున్నావు ఏంటి, టాప్లో ఉన్నది ఇమాన్యుల్ సంగతి, లీస్ట్లో నేనున్నాను నన్ను తీసామంటే ఎన్నిసార్లు ఊరుకున్నా నువ్వు ఇలా చేయడం నాకు ఇది లేదు అని గట్టిగా అరవడం అయితే మొదలు పెడతారు. తర్వాత డెమోన్ అది కాదక్క అని చెప్దామని ఏదో చెప్దామని అనుకుంటాడు కానీ అవ్వదు. తర్వాత అక్కడ కళ్యాణ్ తర్వాత ఇమాన్యుల్ మాట్లాడుకుని ఏంట్రా నీ పేరు చెప్తున్నాడు అని చెప్తానంటే, అదే ఏంటి నా పేరు చెప్తున్నాడంటే ఏమో డెమో నాట పోగొట్టుకునేటట్టు ఉన్నాడు వీడు అని చెప్పేసి అని అనుకుంటారు. అది తర్వాత మళ్ళీ ఏంటంటే తనూజ వీళ్ళందరితో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ వీళ్ళందరూ ఏం డిసైడ్ చేసుకుంటారంటే, ఇమాన్యుల్ మళ్ళీ వచ్చి అడిగినప్పుడు తనూజ అంటే మరి నువ్వే చెప్పరా ఒక పేరు, ఏ పేరు ఎవరిని తీసేయాలని చెప్పేసి ఏం మాట్లాడు మళ్ళీ. మరి తను చెప్పచ్చు కదా ఏ పేరుని తీసేయచ్చు అని చెప్పేసి అక్కడ సేఫ్ గేమ్ ఆడతాడు, చెప్పకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు వీళ్ళందరూ ఏం డిసైడ్ చేసుకుంటారంటే టాప్లో ఉన్న ఇద్దరిని తీసేద్దామని, ఇమాన్యుల్ని ప్లస్ డెమోని తీసేద్దామని చెప్పేసి అనుకుంటారు. అనుకున్న తర్వాత అప్పుడు ఇమాన్యుల్ డెమోతో ఏమంటే మాట్లాడతారు, డెమో నువ్వరే నా పేరు చెప్తావేంటారు, నాకు అసలు టాప్ 5లోకి వెళ్ళాలని ఉంది. ఇమాన్యుల్ ఏంటంటే టాప్ 5లోకి అంటే ఇప్పుడు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు కదా, దాంట్లోకి వెళ్ళాలి, ఓటింగ్ స్కోర్ బోర్డు తగ్గిపోతే వెళ్ళరు అని తన భయం. తను ఒకటి ఆలోచించాలి, నాకు vote appeal అనేది నాకు దొరికింది, వీళ్ళకి అది కూడా దొరకలేదు కదా అని చెప్పి ఆలోచించాలి కదా. అంత సెల్ఫిష్ తనం ఏంటో నాకు అసలు అర్థం కాలే. తర్వాత డెమోన్ ఏంటంటే వీళ్ళతో మాట్లాడుతూనే తనూజ, కళ్యాణ్, ఇమాన్యుల్ తర్వాత వీళ్ళు ముగ్గురు మాట్లాడుతున్నప్పుడు ఏమంటారంటే, అయితే టాప్ 2లో ఉన్న వాళ్ళని ఎవరినైనా తీసేయచ్చు, ఆడలేని వాళ్ళని టాప్ 2లో ఉన్న వాళ్ళంటే టాప్ 2 కాక బాటమ్ 2లో ఉన్న వాళ్ళని తీసేయచ్చు అని అంటారు. బాటమ్ 2 అన్న మాట సంజన గారు విని బాటమ్ 2లో మళ్ళీ తీసేస్తామని అన్న చెప్తాను. డెమోన్ ఏమిటంటే లైవ్లో చూస్తున్న వాళ్ళకి డెమోన్ ఏమంటాడంటే బాటమ్ 2లో ఆడలేని వాళ్ళని, ఆడలేని వాళ్ళు అంటే ఇప్పుడు ఆడలేని వాళ్ళని ఉంచి ఆడిన వాళ్ళు అంటే ఆడి బాటంలో ఉన్న వాళ్ళు తీసేయని చెప్పి డెమోన్ ఉద్దేశం అన్నమాట. సంజన గారు ఏంటంటే బాటమ్ 2లో ఆడలేని వాళ్ళు అన్నమాట వినేస్తారు. బాటమ్ 2లో ఎలాగైనా సంజన గారు ఉంటారు కదా, మళ్ళీ నన్ను తీసేస్తావా అని చెప్పేసి ఆడు గొడవుతారు. అది కాదని డెమోన్ చెప్దాం అనుకున్నా సంజన గారు వినరు. ఆవిడ ఏమంటారంటే ఆవిడ విన్నదే ఆవిడ ఫ్రస్ట్రేషన్లో ఉంటారు, ఎప్పుడు నన్ను తీసేస్తారని. అందుకనే ఆవిడ అంటారు ఇది ఇనఫ్, ఇంకా నేను ఊరుకోలేను, 10 సీజన్ అంటే దగ్గర దగ్గర 10 వీక్స్ నుంచి చూస్తున్నాను నేను, అసలు ప్రతిదానికి నన్నే నన్నే చేస్తున్నారు, ఈసారి నేను అస్సలు ఊరుకోను, ఏంటి నేను ఆడలేదా అని చెప్పి డెమోన్ మీదకి వెళ్తారు. ఆడలేని వాళ్ళు కాదండి బాటమ్ 2లో అని చెప్తున్నా వినరు. అతని ఉద్దేశం ఏంటంటే సుమన్ శెట్టి, భరణి ఇంతవరకు ఆడుతూనే వచ్చారు, బట్ బాటమ్ 2లోనే ఉన్నారు కనుక వాళ్ళని సంజన గారు అంటే ఆడలేకపోవడం వల్ల ఆవిడ లిస్ట్లో ఉన్నారు. అందుకని సంజన గారిని వదిలేసి సుమన్ శెట్టిని భరణి గారిని తీసేద్దామని చెప్పి డెమోన్ ఉద్దేశం అన్నమాట. ఇక్కడ తనూజ సంజన గారు ఈ విధంగా అర్థం చేసుకోవడంలో కూడా తప్పు లేదు, కానీ కొంచెం ఓవర్ అయ్యారు. ఎప్పుడంటే ఎప్పుడు కడుపు నిండిన వాళ్ళే కడుపు నింపుకోవాలా, కడుపు నింపుకోలేరు. ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఆడిన వాళ్ళే ఆడాలా, ఆడలేని వాళ్ళు కూడా ఆడాలి కదా అని చెప్పేసి అని అంటారు. అక్కడ ఇమాన్యుల్ కోపం చేస్తుంది. కోపం వచ్చి టప్మని కొట్టేసి ఒరే ఒకళ్ళు కడుపు కొట్టేసి మనం ఏం తినట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అదేంటంటే సంజన గారి మీద కోపంతోనే అలా వెళ్ళిపోతాడు.
ఈ విధంగా అవుతుంది. లాస్ట్లో ఓటింగ్ దాంట్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఫస్ట్ ఎవరు ఇమాన్యుల్ ఏం చెప్తారంటే భరణి సుమన్ శెట్టి అంటారు, డెమోను భరణి సుమన్ శెట్టి అంటారు. తర్వాత కళ్యాణ్, తర్వాత ఎవరు సంజనా గారు ఏం చెప్తారు, ఇమాన్యుల్ అండ్ భరణి గారు, తర్వాత సుమన్ శెట్టి, వీళ్ళిద్దరు ఏం చెప్తారు, ఇమాన్యుల్ అండ్ ఎవరు డెమోన్ పేరు చెప్తారు. సంజనా గారు కూడా ఇమాన్యుల్ అండ్ డెమోన్ పేరు చెప్తారు. అప్పుడు కళ్యాణ్ ఏం చెప్తాడంటే ఇమాన్యుల్ అండ్ డెమోన్ పేరు చెప్పేస్తాడు. ఎందుకంటే తనకు తెలుసు, ఎందుకంటే ఎక్కువ ఓట్లు పడ్డవి ఇమాన్యుల్ డెమోన్కే. ఇప్పుడు తనని తీసేస్తేనే మంచిది కదా, తను అక్కడ సుమన్ శెట్టి వాళ్ళకి వేసినా ఇది లేదు. నెక్స్ట్ మళ్ళీ ఆటలు ఆడినప్పుడు ఇమాన్యుల్ సపోర్ట్ చేయొచ్చు కదా, లేకపోతే అందరూ అంటారు కదా ప్రతిసారి వాళ్ళని నువ్వు సపోర్ట్ చేస్తావని చెప్పేసి. ఎలాగైనా ఈ టర్న్లో వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోతారని తెలుసు, అందుకనే ఇమాన్యుల్ అండ్ డెమోన్ పేరు తెలివిగా చెప్పాడు కళ్యాణ్. వెన్నుపోటు ఏం పడవలేదు, వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు కనుక ఎటువంటి గొడవ పెట్టలేదు. ఎందుకంటే ఎవరైనా అంతే. ఇక్కడ ఇప్పుడు కళ్యాణ్ ఇమాన్యుల్ డెమోన్ని ఇచ్చేసాడు అనుకో, సుమన్ శెట్టి భరణి పేరు చెప్తే తప్పుగా అర్థం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఇమాన్యుల్నే సపోర్ట్ చేస్తున్నాడు, ఇప్పుడు కూడా సపోర్ట్, ఇప్పుడిప్పుడే vote appeal చేసిన తనకే పవర్ ఇస్తే కష్టం కదా. అందుకని చెప్పి తెలివిగానే సమాధానం చెప్పాడు కళ్యాణ్ నా ఉద్దేశంలో. మరి మీరు నా మాటను ఎంతమంది ఏకీభవిస్తారో వాళ్ళు లైక్ ఒకటి కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. తర్వాత తనుజ కూడా ఇమాన్యుల్ అండ్ డెమోన్ అని అంటుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు స్కోర్ బోర్డు చూసేస్తే ఫస్ట్ మళ్ళీ ఒక ఆట పెడతారు. ఆట పెట్టినప్పుడు ఇప్పుడు ఇమాన్యుల్ ఏమంటే 40 మార్క్స్ పెడితే బాగుండు అని అంటారు. ఎందుకు 40 మార్క్స్ అయితే వీళ్ళకి ఈక్వల్గా ఉండి కొంచెం తక్కువగా ఉంటారని ఉద్దేశం నాకు. కానీ ఆట అనేది కండక్ట్, ఆ ఆట ఎటువంటిది పెడతారంటే లాస్ట్ రోపు కింద పడకుండా కాపాడుకోవాలని. అంటే ఆ తాడు ఉంటుంది కదా, తాడులో చివరిది కింద పడకుండా చూడాలి. అది అర్థం చేసుకోకుండా పజిల్ అయితే పెడతారు. ఫస్ట్ పజిల్ ఎవరు సంజనా గారు పెట్టేస్తారు, వెళ్ళిపోతారు. వెళ్ళేసి పూర్తిగా రోపంతా పట్టేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా లాస్ట్ది కింద పడకుండా చూసుకోవాలన్నమాట. అది దాని గురించి. తనుజ కూడా ఫటాఫట్ వెళ్ళి పట్టేసుకుంటుంది, వీళ్ళిద్దరూ బెండ్ చేస్తారు. లాస్ట్లో భరణి గారు వీళ్ళిద్దరూ వచ్చే లోపల ఫస్ట్ సంజనా గారు వదిలేస్తారు, తర్వాత ఇద్దరూ సరిగ్గా పట్టుకోరు, ఇలా పెడుతూ ఉంటారు, ఇలా పట్టుకుంటారు, సరిగ్గా లేదు. తర్వాత వీళ్ళు కూడా చెప్పాల్సింది లాస్ట్ రోపు పడకుండా చూసుకోండి అని చెప్పేసి, వీళ్ళు కూడా చెప్పలేదు. తర్వాత భరణి గారు లాస్ట్ నెమ్మదిగా పెట్టుకొని వెళ్ళి ఆ లాస్ట్ రోపు పడకుండా పట్టుకుంటారు. అతను కూడా బెండ్ చేస్తారు, ముగ్గురు బెండ్ చేస్తారు. కానీ లాస్ట్ రోపు పడకుండా పట్టుకున్నది భరణి గారు కనుక భరణి గారిని చేస్తారన్నమాట. ఈ దీంట్లో ఎక్కువ పాయింట్స్ భరణి గారికి వస్తాయి, తర్వాత తనూజ, తర్వాత సంజన, తర్వాత సుమన్ శెట్టి. సుమన్ శెట్టి ఏమీ ఆడకుండా పజిల్ పెట్టిన 40 మార్కులు కొట్టేస్తాడు. ఇది సుమన్ శెట్టి లక్ అంటే. కాబట్టి స్కోర్ బోర్డు పెట్టినప్పుడు ఫస్ట్లో భరణి గారు వచ్చేస్తారు, తర్వాత తనూజ వస్తుంది, తర్వాత ఇమాన్యులు, డెమోను, తర్వాత లీస్ట్లోనే మళ్ళీ సంజన అండ్ ఇప్పుడు సుమన్ శెట్టి కిందకి వెళ్తాడు, సంజన గారు పైకి వస్తారు. ఇప్పుడు ఓటింగ్ అప్పీల్ ఫస్ట్ 2 మెంబర్స్కి భరణి గారు, తర్వాత తనూజ, ఇద్దరు బయటకు వెళ్తారు. బయటికి వెళ్ళిన వెంటనే ఆడియన్స్ని ఏమడుగుతారంటే, బయటికి వెళ్ళి సెకండ్ టైం ఛాన్స్ వచ్చిన వాళ్ళు అంటే సెకండ్ టైం ఛాన్స్ అంటే భరణి గారిని ఉద్దేశించి బిగ్ బాస్ కూడా అన్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి అని అంటే అప్పుడు ఏంటంటే భరణి గారికి సపోర్ట్గా మాట్లాడుతుంది. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా భరణి గారిని చూసాము, ఆయనలో చాలా చేంజ్ వచ్చింది. తర్వాత మొన్న ఫ్యామిలీ వీక్ నుంచి ఇంకా ఎక్కువగా ఇది అయ్యారని చెప్పేసి భరణి గారి గురించి చాలా మంచిగా మాట్లాడతారు. అంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ టాస్క్ ఇస్తారు కదా, ఒక టాపిక్ ఇచ్చి ఏదైనా మాట్లాడమని, దాంట్లోని భరణి గారు చాలా బాగా మాట్లాడతారు. అసలు భరణి గారు బాగా మాట్లాడితే దానికి తనూజ ఏంటంటుందంటే యాజ్ it ఈజ్గా భరణి గారు చెప్పిందే సేమ్ అని చెప్పేసి కొంచెం మాట్లాడుతుంది. కానీ అప్పుడు వీళ్ళిద్దరు చెప్పిన మాటల్లో ఎవరి బోర్డులు ఎత్తాలి అని అంటే బ్లూ బోర్డ్ తనూజ అదే ఎక్కువ మంది ఎత్తారు, ఎందుకంటే తనే టాప్ కనుక అని. ఇక్కడ చూసిన వాళ్ళు రియల్ ఫ్యాన్స్ లాగా అనిపించారు నాకు తనూజాకి మాత్రం. భరణి గారిని అంటారు లాస్ట్లో స్టెప్ వేయండి అంటే ఆయన స్టెప్ వేస్తారు, బిగ్ బాస్ లోపలికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు. దాంట్లో ఒకతను లేచి మేడం సర్కారు మేడం అంతే అని చెప్పేసి అనడం, తర్వాత మీ ఆట చాలా బాగుందని చెప్పేసి అనడం, తర్వాత ఎవరు ఒక ఫ్యామిలీ ఎవరైనా మీరు లేడీ విన్నర్ అవ్వాలని చెప్పేసి అనడం, తర్వాత vote appeal కోసం చెప్పుకోమనంటే తనూజ కూడా బాగా మాట్లాడుతుంది. ఇంతవరకు కొంచెం ఇమోషనల్ కూడా అవుతుంది, చాలా బాగా చెప్పుకుంటుంది. ఓటు వేయండి అని చెప్పదు, నన్ను టాప్లో ఉంచండి అని అంటుంది. ఓటు వేయండి అనేది మరి కట్ చేస్తారో మరేమో తెలియదు. ఒకటి లైవ్లో ఏంటంటే ఈ తనూజ vote appeal కి వచ్చే ముందు కళ్యాణ్ ఏమంటాడంటే, కళ్యాణ్ బిగ్ బాస్తో మాట్లాడతారు, బిగ్ బాస్ బిగ్ బాస్ నాకు కూడా ఛాన్స్ ఇవ్వండి, నేను కూడా ఆడియన్స్తో మాట్లాడడానికి అది ఇది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అప్పుడు తనూజ ఏమంటుందంటే, ఒరే నీ గురించి నేను కూడా మాట్లాడతాను లేరా బయట అని చెప్పాను అంటుంది. బయటకు వెళ్ళిన తర్వాత నాతో పాటు కళ్యాణ్ కూడా సపోర్ట్ చేయండి అని తనూజ అంటుందంట. మరి మనకు తెలియదు, కొంతమంది చేసిన పైన వినిపిస్తున్న మాటలు మాట అంటుంది, కానీ మనకి ఎపిసోడ్లో అయితే వేయలేదన్నమాట అది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత తనూజ లోపలికి వస్తుంది కదా, వచ్చిన తర్వాత డెమోన్కి తనూజ కామెడీ అయితే బాగుంటుంది. ఒరే నన్ను మేడం అంతే అన్నారని చెప్తే డెమోన్ కొంచెం ఇదిగా అనడం, తర్వాత నీకంటే ఎవరు మాట్లాడారని భరణి గారు చాలా బాగా మాట్లాడారని చెప్పి అనడం, తర్వాత తనూజాది కొంచెం డెమోన్ అంటే వీళ్ళిద్దరూ కొంచెం ఏంటంటే టామ్ అండ్ జెర్రీలో కొట్టుకోవడం అయితే చూడడానికి చాలా బాగానే ఉన్నది. ఇది మాత్రం Episode review నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా సింపుల్గా పెద్దగా ల్యాక్ చేయకుండా ఉన్న కొంచెం సమయంలోనే అన్ని విషయాలు చెప్పే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా మిస్ అయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.